ఇలా చక్కనైన మామిడి పండ్లు తీసుకొని ఫ్రెష్గా చూడండి ఎంత బాగున్నాయో, ఎర్రగా చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. వీటిని చక్కగా కోసుకోవాలి. సింపుల్గా కోస్తాను. ఫస్ట్ ఇది పక్క పెట్టుకున్న తర్వాత సరే పక్క పెట్టుకొని ఇలా తీసుకొని
కడేపల్లి నాకు
ఇలా చక్కగా కోయాలి. వా, ఇలా సూపర్గా నైస్,
ఏదో ఒకటి.
ఎంత బాగున్నాయి చక్కెరకేళి పండ్లు. ఆ తర్వాత ఈ పండుని ఈ విధంగా సూపర్ చాలా చక్కగా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలన్నమాట. వీటిని జ్యూస్ చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది మామిడికాయ మామిడి పండ్లను. సో ఈ చెట్ల నుంచి తెచ్చిన మామిడి పండ్లు అనమాట. ఆహాహా, జ్యూసీ జ్యూసీ మామిడి పండ్లు ఎంత బాగున్నాయి. కొద్దిగా పైకి లేవు, ఎంత చాలా చక్కగా ఉన్నాయి. Super nice, చూస్తే తినాలనిపిస్తుంది. ఒక్క ముక్క చూడండి ఎంత బాగుందో. ఆహా, సూపర్.